ఆచార్య సార్ అయిపోయాయి సార్, ఒక్క నిమిషం. వాళ్ళు ఫోటోలు పర్సనల్ వేసేది వేస్తారు. Okay sir, sir okay sir.
విజయవంతంగా ఎన్నికల్లో ఎన్నిక కాబడిన ఉద్దేశంతో మీ అందరి యొక్క ఆమోదంతో ఏకగ్రీవ తీర్మానంగా జరిగింది కాబట్టి ఆమె ఎన్నికల్ని సమర్థిస్తూ ఎన్నికల అధికారి తరపున ఆమెకు ఈ యొక్క డిక్లరేషన్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. నిర్దేశించబడిన స్థలంలో ఏదైతే మీ యొక్క ప్లేస్ ఉందో ఆ ప్లేస్ లో కూర్చోవాలి. అలాగే మీ యొక్క ఈ యొక్క మినిట్స్ లో కూడా మీ సంతకాలు చేసి మీ యొక్క తోటి మీ యొక్క ఏవైతే మీరు తెలియజేయాలనుకుంటున్నారో నిర్భయంగా మీ యొక్క వివరాలు కూడా తెలియజేయాలండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఇప్పుడు మీడియా సోదరులందరికీ కూడా విజ్ఞప్తి అండి, మీరు ఒక్కసారి కోరం సరిపోయింది కాబట్టి కాబట్టి మీరు మీ యొక్క ఫోటో హిస్టరీ, ప్రస్తుతం ఉన్న స్థితిని ఒక అప్డేట్ చేసుకుని మీరు ఒక్కసారి పైన ఉన్నటువంటి సమయం పాటించినట్లయితే అన్ని తెలియజేస్తామండి.
మీరు రాలా చైర్మన్ అని ఏమా?
దీనికి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ కూడా మీకు పంపిస్తాం. ఒక్క పది నిమిషాల్లో ఈ ప్రక్రియ అంతా మూడు ఖాళీలు ఉన్నాయి. మూడు ఖాళీలు భర్తీ చేయబడ్డాయి ఎన్నికల అధికారి యొక్క ఆదేశాల ప్రకారము. అందులో వైస్ చైర్పర్సన్ వన్ శ్రీమతి షేక్ సుధారాణి గారు మీ అందరి యొక్క సమక్షంలో మీ యొక్క ఆమోదముతో ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినందుకు ఆమెకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారి తరపు నుండి ఈ ఎన్నికల యొక్క ధృవపత్రాలు వారికి అందిస్తున్నాం. ఓకే అమ్మా, మీరు కూడా ప్రమాణం చేయాలి.
శ్రీమతి శ్రీ సుధారాణి గారైన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత
షేక్ సుధారాణి గారైన నేను మున్సిపల్ కౌన్సిల్ చేత municipal chairperson vice chairperson one గా కదిరి పురపాలక సంఘం కౌన్సిల్లకు ఎన్నికైనందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతలను కలిగి ఉండునని, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించునని, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను, సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
municipal vice chairperson వన్గా కదిరి పురపాలక సంఘం కౌన్సిల్నకు ఎన్నికైనందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానమున యథార్థమైన శ్రద్ధ నిష్ఠలతలను కలిగి ఉందునని, భారతదేశం యొక్క సార్వభౌమత్వము మరియు అఖండతను సమర్థించుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహించుననియు దైవసాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. సత్యనిష్టతో తెలియజేస్తున్నాను.
ఇలా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రక్రియ అనేది పూర్తిగా ముగించబడుతుందని తెలియజేస్తున్నాం. ముందు చైర్పర్సన్ గారు స్టార్ట్ చేద్దాం. సెక్షన్ మూడు వందల ఎనభై ఆరు ప్రకారము చై చెప్పండి.
సెక్షన్ ప్రకారము సెక్షన్ మూడు ఆరు ప్రకారము చైర్పర్సన్ కదిరి మున్సిపాలిటీకి చేయవలసిన నిష్ఠాపరమైన ప్రమాణము.
సెక్షన్ మూడు వందల ఎనభై ఆరు ప్రకారము చైర్పర్సన్ కదిరి మున్సిపాలిటీకి చేయవలసిన నిష్ఠాపూర్వకమైన ప్రమాణము. శ్రీమతి కెఎస్ దిల్సా దున్నిసా గారు
శ్రీమతి కెఎస్ దిల్షాదున్నీసా దిల్షాదున్నీసా గారు పదో వార్డు ఆయన నేను
పదో వార్డు అయిన నేను కదిరి పురపాలక సంఘము
కదిరి పురపాలక సంఘము కౌన్సిల్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌ బహుమతిగా
కౌన్సిల్లో చైర్పర్సన్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారతదేశం యొక్క సార్వభౌమాధికారము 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 మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగముపై
సార్వభౌమాధికారము మరియు సమగ్రతను కాపాడుతానని చట్టం ద్వారా స్థాపించబడిన భారత భారత రాజ్య రాజ్యాంగంపై నిజమైన విశ్వాసం మరియు విధేయత కలిగి ఉంటానని నేను నేను చేపడుతున్న బాధ్యతలో నిష్ఠతో నిర్వహిస్తానని దైవసాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రాజ్యాంగముపై నిజమైన విశ్వాసం మరియు విధేయత కలిగి ఉంటానని నేను నేను చేపట్టుతున్న ఈ బాధ్యతలో నిష్ఠతో నిర్వ నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను. కాసిం వాలి గారు, ఓకే. షేక్ సల్మా గారు, ఓకే ఓకే. షాహీన్ గారు, షాహీన్ షాహీన్ రాలేదండి, రాలేదు, ఓకే. రాజశేఖర్ ఆచార్య గారు, ఓకే. షేక్ సుధారాణి గారు, అహ్మద్ గారు, ఓకే. శ్రీమతి పరికి నజీమున్నీసా గారు రాలేదు, ఓకే. ఎం ఫయాజ్ ఆలీఖాన్ గారు, ఫయాజ్ ఆలీఖాన్ గారు ఉన్నారు ఉన్నారు నిర్ణయించి చూడలేదు, ఓకే. సయ్యద్ సబ్బీర్ గారు అండి ఎవరండి?
రాలేదు సార్.
రాలేదు, ఓకే. గులాబ్ జాన్ గారు, బీబీ జాన్ గారు, రాజశేఖర రెడ్డి గారు రాలేదు. పాసం వెంకటరమణమ్మ గారు ఓకే. గిరిజమ్మ గారు ఓకే. వెంకట రంగారెడ్డి గారు ఓకే. పేర్లు కూడా ఇప్పుడు చదవడం అయినది, వాళ్ళకి హాజరు కూడా తీసుకోవడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే మనకి ఇరవై ఐదు మంది హాజరై ఉన్నారు. ఈ ఇరవై ఐదు మంది హాజరై ఉన్నారు కాబట్టి ఫామ్ సరిపోయింది కాబట్టి ఎన్నిక ప్రక్రియ అన్నది మరొక ఐదు నిమిషాలు ప్రారంభం కాబోతుందండి. ముగ్గురిని అంటే vice chairperson one and two and president కూడా అంటే చైర్మన్ కూడా బలపరచకూడదు. అంటే ప్రతి వ్యక్తి కూడా ఒక్కసారి మాత్రమే ప్రతిపాదించడం కానీ బలపరచడం కానీ జరగాలి. అనగా ప్రతి వ్యక్తి కూడా చైర్పర్సన్ కి ఒక ప్రతిపాదకులు ఉన్నట్లయితే ఇద్దరు బలపరిచే వ్యక్తులు ఉంటారు. అలాగే vice chairman one and two కూడా అలాగే అదే పద్ధతిలో ఇది ఉంటుంది. ఏ ఒక్కరు కూడా రిపీటెడ్ గా ఉండకూడదు. ఈ విధంగా చూసుకున్నట్లయితే ముప్పై ఐదు అంటే శ్రీ మిట్టపల్లి వెంకటరంగారెడ్డి గారు మీ ఇద్దరు కూడా బలపరుస్తున్నారు. ఓకేనండి. ఇంకెవరైనా సరే vice person vice chairperson one కి ఇదవుతున్నారా? లేరు, లేరు. అయితే శ్రీమతి షేక్ సుధారాణి గారే కదా, ఒక వ్యక్తి ఉన్నారు అంతే కదా, రైట్. కాబట్టి శ్రీమతి షేక్ సుధారాణి గారిని వైస్ చైర్పర్సన్ వన్ గా మొత్తం మెజార్టీగా సభ్యుల ఆమోదంతో ఎన్నికని నిర్ధారిస్తున్నామండి. ఈరోజు కదిరి మున్సిపాలిటీలో జరిగిన ఎన్నికలకు సంబంధించి chairperson, vice chairperson one and vice chairperson two ఎన్నిక అనేది పదకొండు గంటలకు ప్రారంభమైంది. కోరం సరిపోయిన కారణంగా ఎన్నిక ప్రక్రియ అనేది ప్రారంభించబడింది. రాష్ట్ర ఎన్నికల అధికారి వారు మరియు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ప్రొసీజర్ ఏదైతే ఉందో ప్రొసీజర్ ప్రకారమే ఎన్నిక నిర్వహించబడింది. ఇందులో భాగంగా మనకి పదో వార్డు సంబంధించిన కే శ్రీమతి కేఎస్ దిల్సా దునిసా గారు అత్యధిక మెజార్టీతో మొత్తం మొత్తం సభ్యుల యొక్క ఆమోదంతో అందరితోటి ఏకగ్రీవంగా చైర్పర్సన్గా కదిరి మున్సిపాలిటీకి ఎన్నిక కాబడ్డారండి. తదుపరి చూసుకున్నట్లయితే చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ వన్కి షేగు సుధారాణి గారు అనేసి ఇరవై ఒకటో వార్డు వ్యక్తి ఏకగ్రీవంగా ఆమోదించబడ్డారండి. తర్వాత వైస్ చైర్పర్సన్ టూకి రాజశేఖర్ ఆచార్య గారు పంతొమ్మిదో వార్డు వ్యక్తి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డారండి. ఇక్కడితో ఏదైతే ఖాళీ కాబడిందో చైర్పర్సన్ మరియు vice chairperson one and two ఏవైతే ఉన్నాయో కదిరి మున్సిపాలిటీ సంబంధించిన ఎన్నిక అనేది ప్రక్రియ అనేది ముగించబడింది. ఈ విషయాన్ని మీకు పాత్రికేయులకు మరియు మీ ద్వారా మా యొక్క అధికారులకు మరియు మొత్తం ఈ నగర ప్రజలందరికీ తెలియజేస్తున్నామండి. ప్రతిపాదించిన వారి ఆమోదంతో పంతొమ్మిది వార్డు మత్తేపల్లి రాజశేఖర ఆచార్య గారు వైస్ చైర్మన్ టూగా నియమితులయ్యారు.
ఇప్పుడు ఒకసారి వినండి. లేదు, ఎన్నిక నిబంధనల ప్రకారము చైర్పర్సన్ వన్, చైర్పర్సన్ టూ కూడా ప్రతిపాదకులు, బలపరిచిన వ్యక్తులను రిపీట్ కాబడలేదు కాబట్టి ఎన్నిక చేయబడుతున్న chairperson, vice chairperson one and two వివరాలను మీకు ప్రకటించడం జరుగుతుంది. శ్రీమతి కెఎస్ దిల్సా దునీసా మేడం గారిని కదిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. తర్వాత వైస్ చైర్పర్సన్ వన్ గా శ్రీమతి వైస్ చైర్పర్సన్ టూ గా ఇది వన్ గా ప్రకటించడం జరుగుతుంది. నెక్స్ట్ వైస్ చైర్పర్సన్ టూ గా రాజశేఖర్ ఆచార్య వారిని ప్రకటించడం జరిగిందండి. ఇక్కడితో ఈ ఎన్నిక ప్రక్రియని ముగిసినట్టుగా తెలియజేస్తున్నాము.